హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన ఇడ్లీలు ఏంటి ఎల్లో కలర్లో ఉన్నాయని అనుకుంటున్నారా? ఇవి నార్మల్గా చేసే మినపరుబ్బుతో చేసే ఇడ్లీలు కాదండి, ఇవి తాటి ఇడ్లీలు అన్నమాట. ఇది తాటిపళ్ళు దొరికే సీజన్ కాబట్టి ఆయా సీజన్లో దొరికే ఫ్రూట్స్, వెజిటబుల్స్, అలాగే ఆకుకూరలు అవన్నీ మనం తింటూ ఉండడం వల్ల వాటి వాటి విటమిన్స్ అలాగే వాటిలో ఉన్న పోషకాలు అవన్నీ మనకు వస్తాయండి. అయితే ఈరోజు తాటి ఇడ్లీ ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. తాటి ఇడ్లీ కోసం ఒక మంచి తాటికాయనైతే మనం తీసుకోవాలండి. అంటే ఎక్కడ కన్నాలు ఉండకూడదు, ఎందుకంటే పురుగులు పట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇది నేను కడిగాను, కడగడం వల్ల తడిగా ఉంది. దీన్ని ఒకసారి మనం ఇలా కొడితే ఇది వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసిన తర్వాత ఒకసారి మరలా ఇలా కొడితే ఇది టెంకలు ఓపెన్ అయిపోతాయి. ఇలా ఓపెన్ అయిపోయిన తర్వాత మనము ఈ తొక్క రిమూవ్ చేసేయాలన్నమాట. ఈ పై లేయర్ అంతా రిమూవ్ చేసేయాలి. ఇలా ఈ విధంగా వచ్చేస్తుందండి. ఈ విధంగా ఈ తొక్క అంతా ఇలా రిమూవ్ చేసాక ఈ టెంకల్ని మనం తీసుకుని కొంచెం వాటర్తో ఇలాగ అనాలండి. కొద్దిగా వాటర్ వేయాలన్నమాట. చేతులు తడుపుకొని దీన్ని ఇలా అనాలి మనం. ఇలా మెత్తగా చేయాలన్నమాట. వాటర్ తడుపుకుని చేతికి చేతికి వాటర్ తడుపుకుని వీటిని ఇలాగా మెత్తగా చేయాలన్నమాట. చేసిన తర్వాత ఇలాంటి కన్నాలు గరిటె తీసుకుని మనము దీంతో ఇలా అనేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుందండి తాటిగుంజు. చాలా సులభంగా వస్తుందన్నమాట. మనం ఏం కష్టపడక్కర్లేదు. అలాగే ఏసులు కూడా రాకుండా చక్కగా వస్తుంది అనమాట. ఏసులు ఏమీ రావు. ఈ కన్నాల గరిటతో మనం ఇలా అంటే కనుక ఈజీగా పేసం వచ్చేస్తుంది, ఏసులు రాకుండా ఉంటుంది, చాలా సులువుగా మన పని అయిపోతుంది. ఇలాగ మనం తీసుకున్న మూడు టెంకలు, కాయకొచ్చి మూడు టెంకలు ఉంటాయి కదండి, మూడు టెంకలు ఈ విధంగా తీసేయచ్చు అనమాట. మనము దీంతో thati rotte వేసుకోవచ్చు, ఇడ్లీ వేసుకోవచ్చు, తాటి గారెలు వేసుకోవచ్చు, తాటి కుడుములు. చిన్నప్పుడు మా అమ్మగారు అరిటాకులో పొట్లం కట్టి ఉడకబెట్టేవారండి కుడుములు. అలాగే తాటాకులో కూడా చేసేవారు అనమాట. అవేమో తాటి కుడుములు, మంగా కుడుములు అనేవారు, తాటి కుడుములు అనేవారు. అలా రకరకాలుగా చేసేవారండి. ఇది ట్రెడిషనల్ food, చాలా tasty గా ఉంటుంది, మంచిది కూడా. ఎందుకంటే మనకి ప్రతి దాంట్లోనూ కల్తీయే కదండి, పురుగు మందులు వేసేస్తూ ఉంటున్నారు కదా. ఇది మరి దీనికి ఏదీ లేదు, ఏ పురుగు మందు లేదు, ఏ కల్తీ లేదు, సహజంగా పండింది ఇది చెట్టుకి. కాబట్టి ఇది మనం కావాలనుకున్నప్పుడు దొరకదు, చాలా రేరుగా అరుదుగా దొరుకుతాయి, అంటే సీజనల్గా. ఆ సీజన్లో దొరికినప్పుడు మనం వీటిని తినడం వల్ల ఆయా పోషకాలు మనకు వస్తాయి, ఆ రుచిని మనం ఎంజాయ్ చేస్తాము. అదేవిధంగా మన పిల్లలకి మనము ఈ ఇలాంటి పూర్వపు వంటలు, ట్రెడిషనల్ food మనము అలవాటు చేయాలి. పాతకాలం వంటలన్నీ మన పిల్లలకి మనం అలవాటు చేస్తూ ఉండాలన్నమాట. వాళ్ళు కూడా నేర్చుకుంటారు, తింటారు, ఆ రుచిని వాళ్ళు కూడా ఆ టేస్ట్ చూస్తారు, ఆ రుచి ఎంజాయ్ చేస్తారు. ఈ విధంగా మనం చూడండి, అస్సలు అది ఏసులు రావట్లేదు దీంట్లోకి, చాలా చక్కగా వస్తుందన్నమాట. Easy method. ఈ విధంగా అన్ని టెంకలు మనము తీసేసుకోవచ్చు తాటి గుంజ. ఇదిగో ఈ విధంగా ఏసులు లేకుండా మొత్తం మూడు టెంకలు ఈ విధంగా వచ్చింది తాటి గుంజ అయితేని. చూసారా, ఇదిగో మూడు టెంకలు. ఇదిగో వీటి తొక్కలు కూడా సెపరేట్ చేసేసి మనం ముందుగా చెప్పుకున్నట్టు వాటర్తో ఇవి తడిపి దీంతో ఇలా అనేసరికి ఈ గుంజంతా చక్కగా ఇలా వచ్చింది. అయితే ఇందులోకి మనము కొబ్బరి కూరి అలాగే బియ్యం నూక వేయాలండి. మీరు వరి నూకైనా మిక్సీలో ఆడుకోవచ్చు, లేదంటే ఇడ్లీ నూకైనా వేయచ్చు. ఇడ్లీ నూక వేస్తేనే బాగా బాగుంటుందండి, సాఫ్ట్గా వస్తాయన్నమాట ఇడ్లీలు. ఇడ్లీ నూక అలాగే కొబ్బరి కూరు అలాగే బెల్లం దీంట్లో కలపాలి. ఇప్పుడు ఎంతెంత కలపాలో కొలతలు చూద్దాం. తాటి ఇడ్లీకి ఏమేమి వెయ్యాలో కొలతలతో సహా చూద్దామండి. ఇప్పుడు ఈ తాటి గుంజ అయితే thaati pesam ఒక కప్పుడు వచ్చింది, అందువల్ల నేను ఒక కప్పు ఇడ్లీ నూక తీసుకున్నాను. మామూలుగా బయట కొన్న ఇడ్లీ నూకే చాలా చిన్నగా ఉంటుంది ఈ నూక, అందువల్ల ఇడ్లీలు మనకి స్మూత్గా వస్తాయి అన్నమాట. అయితే ఒక చిన్న కప్పుడు బెల్లం తీసుకున్నాను నేను. చూడండి డిఫరెన్స్, ఇవి పెద్ద కప్పులు, ఇది చిన్న కప్పులు అనమాట. ఈ కప్పులో పావు వంతు ఉంటుంది ఇది కొలత ప్రకారం చెప్పాలంటే. ఇదైతే అరకప్పు తీసుకున్నాను, దీనికంటే ఇది చిన్న కప్పే. ఒక చెప్ప, ఒక కొబ్బరి చెప్ప కొబ్బరి కూర తీసుకున్నాను నేను. ఇవి ఇలా సరిపోతాయండి. కొంతమంది ఇలాచీ పొడి వేస్తారు, నో నో అలా వెయ్యొద్దు, ఎందుకంటే మనం దీని టేస్ట్ని ఎంజాయ్ చేయాలన్నమాట. తాటికాయ టేస్ట్నే మనము ఎంజాయ్ చేయాలి, దీనికి ఒక టేస్ట్ అంటూ ఉంటుంది, అదే మనము న్యాచురల్గా దా ఆ రుచిని ఎంజాయ్ చేయాలన్నమాట. ఇంకా మనము ఏ ఫ్లేవరు యాడ్ చేయక్కర్లేదు, ఇలాచీ వేయక్కర్లేదు, వెయ్యకుండానే చెయ్యండి. అంటే సాధారణంగా ప్రతి స్వీట్లోనూ ఇలాచీ వేస్తాం కదా, కానీ దీంట్లో అవసరం లేదు. ఎందుకండి ఇడ్లీ నూక వేస్తాను. అలాగే మనం తీసుకున్న కొబ్బరికూరు ఒక చిప్ప అనమాట, కాయలోది, కొబ్బరికాయలోది. అలాగే బెల్లం, బెల్లం పౌడర్ చేసేస్తేనే బాగుంటుంది. ముక్క ముక్కలుగా అయితే కలవదు కదా, ఒక చోట ఉంటుంది ఒక చోట ఉండదు బెల్లము. అలా కాకుండా మనం మిక్సీలో పొడి చేసేసుకుని కలపాలన్నమాట ఈ తాటి గుంజు.
ఇంకా వాటర్ ఏమీ వేయక్కర్లేదండి, ఎందుకంటే ఇందులో తడి ఉంటుంది కదా తాటి గుంజలోను. ఆ తడి తర్వాత ఇందులో కలిస్తే బెల్లం కూడా కొంచెం తడి అవుతుంది కదండి, బెల్లం కరిగితే అది సరిపోతుంది అనమాట. ఇంకా వాటర్ ఏమీ పట్టదు. ఇదంతా మనం ముద్దగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసి పెట్టేసుకోవాలి. నాకు ఇంకా వాటర్ ఏమీ పట్టలేదండి, ఈ లూజు సరిపోతుంది అనమాట. మరీ లూజుగా లేదు, మరీ టైట్గా లేదు. చూసారా, మరీ గట్టిగా ఉన్నా కూడా మరి Idly ఉడకాలి కదా, దీంట్లో కొంచెం తడి ఉండేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు నూక ఎక్కువైపోయింది అని అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి, అవసరం పడదు. ఒకవేళ గట్టిగా ఉంటే కనుక చిన్న వాటర్ రెండు మూడు స్పూన్లు వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. Idly ఉడకడానికి ఆ లూజు సరిపోతుంది. ఈ విధంగా మనం కలిపి పెట్టేసుకుని ఇడ్లీలు వేసేసుకోవచ్చండి. అయితే మార్నింగే వేసుకోవాలి Idly, వేసిన వెంటనే తినకూడదు. ఒక రెండు మూడు గంటలు చల్లారనిచ్చి తినాలన్నమాట. చల్లారిన తర్వాతే తినాలండి. తాటి రొట్టె అయినా తాటి ఇడ్లీ అయినా వేడివేడి తింటే కండ్రగా ఉంటుందన్నమాట. అది తల తిరిగినట్టు ఉంటుంది, టేస్ట్ కూడా కొంచెం అంటే చిరుచేదులాగా కండ్రగా అనిపిస్తుంది అనమాట. అందువల్ల కొంచెం చల్లారిన తర్వాతే తినాలి తాటి రొట్టె అయినా తాటి ఇడ్లీ అయినా. కానీ ఇడ్లీలు మరి ఆవిరి మీద ఉడుకుతాయి కదా, ఆ వాటర్ తుంపర్లు దానికి పడతాయి కాబట్టి నైట్ వేసింది పొద్దుట తినొచ్చు, కానీ త్వరగా తినేయాలి మధ్యాహ్నం లోపల. అదే మనం మార్నింగ్ వేసుకుంటే సాయంత్రం వరకు ఎప్పుడైనా తినొచ్చు అనమాట. అంటే పొద్దుట తినేసి మిగిలిన సాయంత్రం స్నాక్స్ టైంలోనూ లేదా మధ్యాహ్నం ఎప్పుడన్నా తినాలనిపిస్తే ఆ టైంలో తినొచ్చు ఉదయం వేసుకుంటే కనుక. అదే మీరు నైట్ వేస్తే మార్నింగ్ టిఫిన్ లాగా తినేయాలి, అవి మధ్యాహ్నం లోపల అవగొట్టేయాలి, సాయంత్రం వరకు ఉంచకూడదు అనమాట. అది విషయం. అయితే మనం ఇప్పుడు ఇడ్లీలు వేసుకుందామండి. ఈ విధంగా మనము కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇది thaati pesam ఇవన్నీని. ఇప్పుడు మనము Idly వేసేద్దాం. మామూలుగా ఎప్పుడు Idly వేసినట్టుగానే Idly రేకులకి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేయాలండి. మామూలు మనము మినప Idly వేసుకుంటాం కదా, అప్పుడు అలాగే నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా అప్లై చేస్తాం కదా, అలాగే అప్లై చేసేసి రేకులన్నిటికి Idly వేసేసుకోవాలి. ఇలా రేకులకి మనము నెయ్యి అప్లై చేసేసిన తర్వాత కొంచెం కొంచెం ఇలా తీసుకుని ఇడ్లీలాగా వేసేయడమేనండి. ఇలా ఈ మధ్యలో ఈ విధంగా మనము ఇడ్లీలన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇవి స్పూన్తో వేసిన తర్వాత చేత్తో మనం ఇలాగా నైస్గా అనాలండి. స్పూన్తో కొంచెం అంటే ఇది గట్టిగా ఉంటుంది కదా, మినప ఇడ్లీలాగా మినప రుబ్బులాగా స్మూత్గా ఉండదు కాబట్టి ఈ రవ్వ ఏదైతే ఉందో దీన్ని కొంచెం ఇలాగా వేళ్ళతో స్మూత్గా అనాలన్నమాట. ఈ విధంగా మనకి ఎన్ని ఇడ్లీ రేకులు కావాలంటే అన్నీ వేసేసుకుని ఇడ్లీ పాత్రలో పెట్టుకోవడం. ఈ లోపల ఇడ్లీ పాత్ర పొయ్యి మీద పెట్టేసి వాటర్ వేసి బాయిల్ చేయాలి వేసుకునేలాగా. ఈ విధంగా మనం అన్నీ వేసేసుకుని ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పెడదాం. మామూలుగా ఇడ్లీ వేసినట్టే ఇడ్లీ పాత్రలో ఒక గ్లాసుడు వాటర్ వేసేసుకుని అవి పొంగొచ్చిన తర్వాత మనం ఈ తాటి ఇడ్లీలు ఇందులో పెట్టేసుకుని మూత పెట్టేసుకోవడమే. ఒక పది నిమిషాలు మామూలుగా ఉడకనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లోనే వాటర్ పొంగొచ్చే వరకు హైలో ఉంచండి, తర్వాత మీడియంలో పెట్టండి. ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది, ఉడికిపోతాయి. మన తాటి ఇడ్లీలు మామూలు ఇడ్లీలాగా ఒక పది నిమిషాలు ఉడికితే చాలండి. మీకు డౌట్ ఉంటే ఇలాగా చాకు గుచ్చి చూడండి. చాకు గుచ్చితే దీనికి ఏమీ అంటుకోవట్లేదు కదా, ఉడికిపోయాయి. పది నిమిషాలకి ఉడికిపోతాయండి. అయితే వేడివేడి తినకూడదు, చల్లారనివ్వాలన్నమాట. బాగా చల్లారిన తర్వాత అంటే ఒక రెండు మూడు గంటలు చల్లారాలి. అలా చల్లారిన తర్వాతే తినాలండి. ఫైనల్గా మన తాటి ఇడ్లీలు రెడీ అయిపోయాయండి. చేత్తో ఇలా అంటే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. కాకపోతే ఇవి చల్లారిన తర్వాతే మనం తినాలి, వేడివేడిగా మాత్రం తినకూడదు. కొంచెం కండ్రగా చిరుచేదుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట వేడివేడి తింటేనే. చల్లారితే మాత్రం బాగుంటుందండి. లేదంటే మీరు నైట్ ఇదంతా ప్రిపేర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉదయం లెగిసిన వెంటనే ఇడ్లీ వేసేసుకుంటే ఓ రెండు గంటలు చల్లారిన తర్వాత ఆరేడు గంటలకు వేసుకున్న తొమ్మిది గంటలకు తిన్నా సరిపోతుంది. ఒకవేళ మిగిలితే సాయంత్రం వరకు పిల్లలు స్నాక్స్ టైంలో తినొచ్చు, సాయంత్రం వరకు తినొచ్చు, అవేమీ వేస్ట్ అవ్వనమాట. ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే బాగుంటుందండి. ఉదయం బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు, ఈవినింగ్ స్నాక్స్లో కూడా తినొచ్చు. ఓకే అండి, మీరు కూడా ట్రై చేయండి మరి తాటికాయలు దొరికితేనే. Thank you.